అండి, నేను మీ BONUSRINU. ఒకసారి చూడండి ఆ బాటిల్ చూడండి ఒకసారి, చూసారు కదా బాటిల్స్. అలాగే ఈ పక్క కూడా చూడండి ఒకసారి, చూడండి బాటిల్ చూడండి. ఈ అంటే ఆ పక్క రెండు పెట్టింది, ఈ పక్క మూడు పెట్టింది మా ఆవిడ. ఈ బాటిల్ దేనికంటే అండి, ఇందులోని ఓన్లీ వాటర్ వేసేసి ఇందులో మనకు ఆడవాళ్ళు ముగ్గులు వేస్తారు కదా, కలర్ రెడ్ కలర్, అది వేయగానే రెండు రోజులకి ఇంకా ఈ పెట్రోల్ టైప్లో తయారైపోయింది అనమాట, పెట్రోల్ బాటిల్ టైపు. అయితే ఏంటంటే ఎందుకు పెట్టిందంటే కుక్కలు ఎక్కువగానే ఏరియాకి వచ్చేసేసి శుభ్రంగా బాత్రూమ్కి వెళ్ళిపోతున్నాయండి, చాలా గత్తర చేస్తున్నాయి. దాని గురించి ఏం చేసిందంటే ఇన్స్టాగ్రామ్లో చూసిందండి మా ఆవిడ, చూసి ఈ పెట్టింది. అసలు నేను అన్నాను అయితే పని అవదురా బాబు, అన్నీ పని అవ్వవు, కొన్ని అవుతాయి కొన్ని అవ్వవు, వద్దులే అని చెప్పాను నేను మా ఆవిడకి. అయితే ఏందో పని కట్టుకుని తను పెట్టిందంటే రెడ్ కలర్ వేసింది, అదేమో పెట్రోల్ టైప్లో తయారైపోయింది అనమాట. ఈ బాటిల్ పెట్టిన కాడి నుంచి నేను అసలు కుక్కలు రావట్లేదు ఇక్కడ, నిజంగా రావట్లేదు రావట్లేదు బాత్రూమ్కి వెళ్తలేదు. ఒకవేళ వచ్చినా దోవ అంటే వెళ్ళిపోతున్నాయి తప్ప అయ్యి ఇక్కడ ఆగితే లేదనమాట, స్టే చేస్తలేదు. చేయకుండా అలాగని పాస్ పోయడం కానీ బాత్రూమ్కి వెళ్ళడం కానీ ఏం చేస్తలేదండి. పని అవుతుంది, ఎవరో చెప్పారట ఇన్స్టాగ్రామ్లోని, కానీ పని అవుతుంది. పని అవ్వకపోతే నేను వీడియో చేయను కదా, కంపల్సరీ పని అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఏంటంటే ఆడవాళ్ళు ముగ్గులు వేస్తారు కదా కలర్, ఆ కలర్ వేస్తే ఎర్ర కలరు, ఇది ఈ కలర్ ఆరెంజ్ కలర్లోకి వచ్చేద్ది అనమాట. పెట్రోల్ బాటిల్లా ఉంటుంది చూసి వాళ్ళకి. నేను కూడా తొందరపడి చూసి చాలా ఇంట్లో చూశాను నేను, చూసి ఏంట్రా పెట్రోల్ బాటిల్ పెడుతున్నారేట అనుకున్నాను, కానీ ఇది ఇది ఈ రకంగా పెట్టండి, కుక్కలు గత్తర చేయకుండా ఉంటే పని అవుద్ది. నేను చూశాను, పని అయింది కాబట్టి చెప్తున్నానండి. వీడియో ఇంతేనమాట. నీ వీడియో మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి, అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.